జై హింద్ మిత్రులారా, మన ముందు Sr Journalist DVS గారు ఉన్నారు. ఆయన అడిగి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలుకుతున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు వాళ్ళు ఏ విధంగా మాతృభూమికి సాయం చేయగలరు, ఇటువంటి విషయాలన్నింటి పట్ల కూలంకషంగా చర్చించుకునేది. నమస్కారం డివిఎస్ గారు.
నమస్తే అండి.
నాకు ఒక గ్రేట్ ఐడియా అనేది వచ్చింది సార్ ఈ మధ్య. రాష్ట్రంలో ప్రజలు ఉన్నారు సార్. ఈ రాష్ట్రంలో ప్రజలుంటే రేషన్ కార్డులు కోటి నలభై ఏడు లక్షల వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి సార్. నిజంగా అంతమంది పేదలు ఉన్నారంటారు సార్. వాస్తవం వాస్తవాన్ని నాకు చాలా బాధేస్తుంది సార్ ఆ సబ్జెక్టు చూసుకున్నప్పుడల్లా. కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులు అంటే కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు అంటే ఆల్మోస్ట్ అన్ని కుటుంబాల పేదరికంలో ఉన్నట్టే సార్. అంటే ప్రభుత్వం ఆ విధంగా దృష్టి సారించి ఈ వైట్ రేషన్ కార్డుల యొక్క సమస్య ఏంటంటే ఆరోగ్యశ్రీ ఇంటర్లింకప్ ఉంది సార్. ఇది ఏ దీన్ని దీన్ని సెట్టడి చేయాల్సి ఉన్నటువంటి ఆరోగ్యశ్రీలో నుంచి ఈ సమస్య తీసేస్తే రేషన్ మాఫియాను కూడా మనం అరికట్టొచ్చు. ముప్పై ఆరు రూపాయలు బియ్యం కొని కేవలం గ్రామీణ ప్రాంతాల్లో పది రూపాయలకి అమ్మేస్తున్నారు సార్. దానికి ఏదన్నా ఒక పరిష్కార మార్గం చెప్పండి సార్.
హెల్త్ కార్డ్స్ రావాలి. మీరు అన్నట్టుగా ఏది వైట్ కార్డ్ అనేది హెల్త్కి లింక్ తీసివేయాలి. పేదరికమైనా సరే, మధ్యతరగతి అయినా సరే, ఎంప్లాయీ అయినా సరే, మనం చూసాం ఎంప్లాయ్మెంట్ ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న నేపథ్యంలో, ఎవరి హాస్పిటల్స్ ఎవరి కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ ఉద్యోగులకు ఇస్తున్న నేపథ్యంలో మొత్తం ప్రజలందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ వర్తింపజేయాలి. ఆరోగ్యశ్రీకి సపరేట్ కార్డు ఇవ్వాలి, ఎన్టీఆర్ వైద్య సేవకు, దానికి వైట్ కార్డుకి లింక్ చేయకూడదు. వెంటనే కనుక ఈ రెండింటినీ మనం బ్రేక్ చేయగలిగితే పేదరికంలో ఇప్పుడు ఇవాళ ఈ వైట్ కార్డు కేవలం ఎన్నన్నారు, కోటి
కోటి నలభై ఏడు లక్షలు సార్.
దానిలో ఒక సగానికి తగ్గిపోతుంది. నిజం చెప్పాలంటే కనీసం ఆ ముప్పై నలభై లక్షల కార్డులన్నా కనుక ఆపగలిగినట్లయితే రేషన్ ఆ మేరకి బియ్యం అర్హులకే అందుతుంది. ఇప్పుడు అది రీసైక్లింగ్, అదొక పెద్ద మాఫియా, రేషన్ రైస్ మాఫియా అనేది ఇవాళ మరి
కాకినాడ కేంద్రకంగా మన నలభై వేల టన్నులు పట్టుకున్నాడు మనోహర్, janasena పార్టీ మంత్రి మనోహర్ గారు. నలభై వేల టన్నులు రేషన్ మాఫియా వాళ్ళు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ గ్యాంగ్ ఆ కబంధ హస్తాల్లో పట్టుకుని. నేనంటుండేది కాదు సార్, డెల్టా ప్రాంతం ఉంది సార్, నెల్లూరు డెల్టా అంటారు. నాలుగు లక్షల పాతిక వేల ఎకరాలు డెల్టా. డెల్టాలో వరి పండద్దు సార్, పుష్కలంగా రైస్ ఉంటాయి. ఇప్పుడు మనకి గోదావరి డెల్టా కానీ కృష్ణా డెల్టా కానీ ఇప్పుడు పెన్నా డెల్టాలో వరి పండే చోట ఈ రేషన్ బియ్యం వాడరు సార్. అవన్నీ ఈ మాఫియా వాళ్ళు పది రూపాయలు పెట్టి పల్లెల మీద పడి ఎత్తుక్కోబోతారు. ప్రజలకి ఏంటంటే ఇది పెద్ద ప్రబంధ అంటే ఆరోగ్యశ్రీ, కేవలం ఆరోగ్యశ్రీ కార్డు కోసము పిల్లలకి ఈ సర్టిఫికేట్లు కొన్ని ఉంటాయి సార్. దానికి దీన్ని ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన సార్. ఒక యాభై అరవై లక్షలు మంచి ఉండ బియ్యం తీసుకునే వాళ్ళు ఉండరు సార్ నా దృష్టిలో. గిరిజన ప్రాంతాల్లో కొన్ని ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల్లో ఉంటుంది తప్ప చాలా నాకు తెలుసు సార్, నై దీంట్లో ఆల్మోస్ట్ ఒక అరవై డెబ్బై పర్సెంట్ దుర్వినియోగం అవుతుండే సార్ ఈ వైస్ రే వైట్ రేషన్ కార్డులు.
ఇది యాక్చువల్గా ఎన్టీఆర్ అప్పట్లో పేదోడికి తెల్లన్నం ఉండాలి, వైట్ రైస్ అనేది ఇవ్వటం బిగిన్ చేసిన దాంట్లో మనం చూసాం కిలో రూపాయి బియ్యం పథకం. ఆ తర్వాత అది ఉచిత బియ్యం అయిపోయినట్టుంది. అసలు ఇక మోడీ గారు అయితే మామూలుగానే కరోనా రేషన్ పంపిణీ ఉచితం అందజేసిన పరిస్థితుల్లో ఇవాళ ఏంటి, రైస్ తగ్గించేశారు తినడం కూడా, అటు మిల్లెట్స్ వైపు మళ్ళుతున్నారు. ఇవాళ బియ్యం అనేది ఇవాళ మరీ మీరు చెప్పింది ఏది, ఈ రేషన్ బియ్యం ఎవరు వాడని పరిస్థితి. ఎనిమిది రూపాయలకి
పది రూపాయలు సార్, మ్యాక్సిమం పది రూపాయలు.
తిరిగి అమ్మేసుకుంటున్నటువంటి పరిస్థితి. వీళ్ళంతా బ్రోకర్ల దాని మీద పడి కొంటున్నారు. మొన్న nadendla manohar ఏమన్నాడు, అదొక పెద్ద గ్రీన్ ఛానల్ అయిపోయింది అన్నాడు.
అదే బియ్యం ఆఫ్రికాలో వంద రూపాయలకి అమ్ముతున్నారు సార్. ప్రభుత్వమే నేరుగా ఎక్స్పోర్ట్ చేయొచ్చు కదా ఆఫ్రికా దేశాలకి. మనకు అధికంగా వరి పండుతుంది, ఎక్స్పోర్ట్ ఇచ్చేసి ప్రభుత్వమే సప్లై చేస్తే ఆదాయం వస్తుంది కదా. రైతుల దగ్గర నుంచి వరి ధాన్యం సేకరించి మిల్లింగ్ చేసి ఒక ఆంధ్రప్రదేశ్ అమరావతి ఒక బ్రాండ్ క్రియేట్ చేసి మనమే ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయొచ్చు కదా. కానీ ఈ దొంగల పాలైపోతుంది ప్రజా సంపద అంతా, కొంతమంది దొంగల పాలైపోతుంది అనేది నా ఆవేదన.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన మరి ఇరవై వేల కోట్ల దోపిడీ అని చెప్పి స్పష్టంగా ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళ నాన్నేమో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్, అతనేమో ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడేమో
వాళ్ళ ఇంట్లో నలుగురు, తమ్ముడు రేషన్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షుడు వీరభద్రారెడ్డి.
ఏ విధంగా వీళ్ళు పేదల నోరు కొడుతున్నారు, పేదల పేరు చెప్పి వీ గద్దలు ఎలా మేసేస్తున్నారు అనే దానికి ఇది ఒక పెద్ద క్లాసికల్ ఎగ్జాంపుల్. దీన్ని ఏం చేయాలా మీరు అన్నట్టు అనేక సమస్యలకి పరిష్కారం. ఇటు రైస్ రేషన్ మాఫియా మీద ఉక్కుపాదం మోపినట్టు అవుతుంది, అటు అర్హులకు మాత్రమే ప్రభుత్వ సంక్షేమం అందుతుంది, మరోవైపు ఆరోగ్యశ్రీ కావచ్చు, పిల్లల సర్టిఫికేట్స్ కోసం కావచ్చు, నాకు వైట్ రేషన్ కార్డు ఇవ్వండి అనే డిమాండు తగ్గుతుంది. ఐదారు సమస్యలకి కారణమైనటువంటి దీనిపైన ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే సమయం కాదు ఇది. మళ్ళా ఎలక్షన్ ఎప్పుడో నాలుగున్నరేళ్ల తర్వాత వస్తుంది. ఇవాళ మీరు చేసే నిర్ణయం కనుక సక్సెస్ అయితే పేదవాళ్ళు వాటిని హర్షిస్తారు.
నేను అనేది ఒక్కటి సార్, మా గ్రామంలో లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్, మా విలేజ్లోనే వంద కోట్ల ఆస్తున్న వాళ్ళకి కూడా వైట్ రేషన్ కార్డు ఉంది సార్. అంటే ఇది ప్రభుత్వం లోపమా లేదా అధికారుల లోపమా? అధికారులు ఇప్పుడు ఆర్ఐ ఉంటారు, విఆర్ఓ ఉంటారు, ఆర్ఐ ఈఆర్, ఇప్పుడు విలేజ్ స్థాయిలో ఈఆర్ఓ ఉంటారు, ఆయనకి తెలుసు ఇది ఎవరు ఏంది ఆర్థిక పరిస్థితి అది. రెండు ఆర్ఐ ఉంటారు, రెవెన్యూ ఇన్స్పెక్టరు. మూడు ఎంఆర్ఓ ఉంటారు, నాలుగు సరుకులు ఇచ్చే రేషన్ డీలర్ ఉంటారు. ఈ నలుగురికి తెలియకుండా ఏమీ ఉండవు సార్. ఒక స్పెషల్ ఎంక్వైరీ వేసుకొని ముందు ప్రజలకు స్వచ్ఛందంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ తప్పుదావ పట్టిపోతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా గుదిబండగా మారిపోతుంది, మీకు ఇంకొక రూపంలో సాయం చేస్తాను, స్వచ్ఛందంగా కార్డులు వదులుకోండి అని ఒక పిలుపు ఇస్తే బాగుంటుంది అనేది నా యొక్క భావం సార్. ఇప్పుడు డెల్టా ప్రాంతంలో వరి పండే ప్రాంతంలో రేషన్ బియ్యం అనేది మిరాకిల్ సార్ నా దృష్టిలో అయితే. అది ఒక ప్రభుత్వం నుంచి ఒక పిలుపు వెళ్తే బాగుంటుంది అనేది నా యొక్క భావం సార్.
ఇప్పుడు రైతు బిడ్డగా చంద్రబాబు ఇవాళ ఏం చేస్తున్నాడు? కలుపు ఏరివేత జరుగుతుంది. యాభై రోజుల్లో రెండు నెలల్లోనే శ్వేతపత్రాలు ఏడిచ్చి ఎక్కడెక్కడ ఏవే విధంగా అవకతవకలు జరిగాయని కలుగులు పూడుస్తున్నారు. ఆ ఎలుకలు పందికొక్కులకి పొగ పెడుతున్నారు. కలుగుల్లో నుంచి ఏది మంత్రులు పత్తా లేకుండా పోయారు, మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు పత్తా లేకుండా పోయారు.
పారిపోతున్నాయి
అసలు ఉన్నతాధికారులే పరారైపోతున్న పరిస్థితుల్లో వాళ్ళ పెళ్ళాలకి నోటీసులు పంపుతున్న నేపథ్యంలో అది వేరు. దోషులకు శిక్ష అది చట్టం చూసుకుంటుంది, న్యాయస్థానాలు చూసుకుంటాయి. ఇక్కడేంటి, ఇక్కడ శాశ్వత పరిష్కారం కావాలి. ఇప్పుడు రోగం ఎక్కడుందో అక్కడ మందేయాలి, గాయం ఎక్కడ జరిగిందో అక్కడ మందేయాలి. కానీ ఇప్పుడు పిల్లి మెడలో గంట ఎవరు కడతారంటే ఇవాళ గంట కట్టాల్సింది ప్రభుత్వం.
ప్రభుత్వం.
ఇవాళ ముఖ్యమంత్రి కనుక nadendla manohar పౌర సరఫరాల శాఖ మంత్రి కేవలం విమర్శల ద్వారానో రైస్ రేషన్ మాఫియా ఎలా పేట్రేగిపోయిందో మీ అందరి దగ్గర ఉన్నప్పుడు వాటిపైన మీరు ధ్వజమెత్తినప్పుడు దాని మూలాల్లో మూలాల్లోకి వెళ్ళాలి.
యాక్షన్ యాక్షన్ తీసుకోవాలి సార్.
దీనికి అడ్డుకట్ట ఎలా పడుతుంది? ఇప్పుడు ప్రభుత్వ విధానాల్లో మార్పు రావాలంటోంది అదే. పాలసీ డిబేట్ జరగాలి, కొత్త పాలసీలు రావాలి, ఇన్నోవేటివ్ పాలసీలు ఆవిష్కరించాల్సిన సమయం ఇది. కొత్త ప్రభుత్వం ఇవాళ ప్రజలు అనేక ఆకాంక్షలతో వీళ్ళని గెలిపించారు. చారిత్రాత్మకమైన తీర్పు అన్నారు ముఖ్యమంత్రి గారు కూడా. ఇది ఆయనకు ఒక చారిత్రాత్మకమైన అవకాశం. ఏది? ఈ ఐదేళ్లలో మరో చంద్రబాబును మనం చూస్తామనుకున్నాం. తను తీసుకున్నటువంటి ఈ జన్మభూమి టూ ఇప్పుడు ఈ ప్రోగ్రాం ద్వారా ప్రజలని భాగస్వామ్యం చేయటం అంటే ఇదే. ఏది?
అటు ప్రభుత్వ అధికారుల్లో బాధ్యత పెరగాలి, జవాబుదారీతనం రావాలి, యంత్రాంగాన్ని దారిలో పెట్టాలి, ట్రాక్ ఎక్కించాలి. ఇప్పుడు ఏరివేత అటు అధికారుల్లోనే కాదు, ఎక్కడున్నా ఏరేయాలి. మనం చూసాం, ఏది ఆర్ఐలు కావచ్చు, డీలర్లు కావచ్చు, ఆ తర్వాత తహసీల్దారులు, ఒక చోట అది కాదు కదా, జేసీలు. ఇక్కడ ఎవరు దోషి, ఎవరు లోపం నెపం అని వేయటం కాదు, మనం మూలాల్లోకి వెళ్ళాలంటుంది. అందుకే ఏది ఇవాళ బియ్యం ఇవ్వటం వల్ల లాభం ఏంటి, రేషన్ రైస్ సద్వినియోగం జరుగుతుందా లేదా, అసలు రైస్ వాడకమే తగ్గినప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఎవరు దొరుకుతుంది,
మిల్లెట్స్ ఇస్తే అమ్మరు సార్. రాగులు, జొన్నలు, సజ్జలు ఇవ్వండి, ఒక్కరు కూడా అమ్మరు. అవి తక్కువ రేటుకి దొరుకుతాయి. మీరు అదే ప్లేస్లో రైస్ ఇచ్చే ప్లేస్లో మిల్లెట్స్ని కానీ ప్రపోజ్ చేసినారంటే ఒక్కరు కూడా అమ్మరు సార్, అందరూ యూజ్ చేసుకుంటారు మిల్లెట్స్ని.
పోషక విలువలు.
ఇప్పుడు మనకి విజయనగరం జిల్లాలో రాగి పంట అధికంగా పండుతుంది సార్. రాగి అది మీరు రాగులు కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ పశువులకి ఏంటంటే ఈ సజ్జలు ఇవ్వడం వల్ల ఏమందంటే పశువులకి పాడి ఉత్పత్తి అధికంగా వస్తుందని వాటికైనా వాడుకుంటారు, వేస్ట్ కావు సార్. మిల్లెట్స్ని కానీ కానీ ఇవ్వగలిగితే రేషన్ ప్లేస్లో రేషన్ ఇవ్వండి, మిల్లెట్స్ కోరిన వాళ్ళకి మిల్లెట్స్ ఇవ్వండి. ఇస్తే మాత్రము ఈ రేషన్ మాఫియా పీచ మనసొచ్చు సార్.
నాకు తెలిసి గత ప్రభుత్వంలోనే చంద్రబాబు ఈ దిశగా ఆలోచన చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఫుడ్ బాస్కెట్ అని పెట్టి గిరిజనులకు దగ్గర దగ్గర రెండు వందల యాభై రూపాయలు విలువైనటువంటి ఫుడ్స్, పోషక ఆహారంతో కూడినవి గిరిజనులకు పంపిణీ చేశారు. మనం చూసాం ఇక్కడ వీళ్ళకి పండగ కానుకలు ఎలా అయితే ఇచ్చారో, సంక్రాంతి కానుకని, క్రిస్మస్ గిఫ్ట్ అని, రంజాన్ తోఫా అని, ఈ విధంగా పండగ కానుకలు ఎలా ఇచ్చారో ఫుడ్ బాస్కెట్ అని ఒకటి ఇచ్చారు. మిల్లెట్స్ పంపిణీ చేద్దామని కూడా అప్పుడు ఆలోచనలు చేసిన నేపథ్యంలో ఇదొక ప్రయోగం కాదు, ప్రజలు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, సక్సెస్ అయితే కంటిన్యూ చేయండి. పెద్ద ఎత్తున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రైసు వేరే దేశాలకి ఆ గ్యాంగ్ ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు అది ప్రభుత్వమే చేస్తే ఏమన్నారు, ఇటు ఖజానాకి ఉపయోగం, ఇటు రైతులు పండించింది మనకి, అటు రైతులకి ధర వస్తుంది, నెక్స్ట్ ప్రభుత్వానికి రాబడి పెరుగుద్ది, మరోవైపు ఈ దళారులు లేకపోతే ఈ దోపిడీ దొంగలు వీళ్ళ యొక్క పీచం అణుస్తాం.
ఇది Sr Journalist DVS గారితోటే ఇంటర్వ్యూ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.